పిల్లలు, ఈరోజు మనము పడవ పాఠము చెప్పుకుంటున్నాం కదా. ఈ పడవ పాఠం మీద ఒక ఆట ఆడుతున్నాం. ఆడుతారు? మీకు ఆటలు అంటే ఇష్టమేనా? ఈ ఆట పేరు చెప్పండి అందరూ. గెస్సయ్యరా బాబు గెస్సయ్యరా, గెస్సయ్యరా బాబు గెస్సయ్యరా, గెస్సయ్యరా బాబు గెస్సయ్య. చూడండి, ఆ గెస్సయ్యరా అని అనాలి. అయితే ఇందులో ఈ అక్షరమేమో ప, ఈ అక్షరమేమో ప, ఇదేమో డ. డ చెప్పాలి అందరూ. అమ్మ నువ్వు చెప్తాలే, నువ్వు చూడు చూడు, ఇదేంటిది? డ డ. ఏ ఇదేమో వ వ ప డ వ. చూడండి, ఈ ప ఇందులో పడవలో పా ఉంది కదా, ఈ పాను తీసుకొచ్చి ఇక్కడ పెద్ద సున్నా రాసి ఇందులో పా రాశాను. చూసారా? సరిపోయిందా పా? అలాగే పడవలో రెండో అక్షరం ఉంది కదా, ఏంటిది? ఆ డాని తీసుకొచ్చి ఇక్కడ సున్నా రాసి ఈ సున్నాలేమో డా రాశాను. సరిపోయిందా డా? రెండు ఒకేలా ఉన్నాయి డా. సరిపోయిందా డా? సరిపోయిందా? అలాగే వా ఉంది కదా, ఈ వాను తీసుకొచ్చి మరొక సున్నాలో ఇక్కడ వా రాశాను. ఓకేనా? ఒకసారి చెప్పండి, అక్కడున్న అక్షరాలు ఉంటాయి చెప్పండి. ప డ వా. అయితే ఇప్పుడు పడవ ఉంది కదా, ఇందులో ఈ మూడు అక్షరాల నుంచి నేను ఏదో ఒక అక్షరం ఇక్కడ రాస్తాను, రాసి మూసేస్తాను. దానికి నువ్వు గెస్ చేయాలి. నేను రాసింది పా రాసానా, డా రాసానా, వా రాసానా అని మీరు గెస్ చేసి చెప్పాలి. అలాగే ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా చూడండి, పా అని నేను గెస్ చేశాను అనుకోండి, పా దగ్గరికి వచ్చి నిలబడాలి. పా అని గెస్ చేసినప్పుడు పా దగ్గరికి వచ్చి నిలబడాలి. ఒకవేళ డా అని గెస్ చేసావనుకో, నువ్వు నేను రాసింది డా అనుకో, నువ్వు ఊహించి గెస్ చేసావు అనుకో, డా దగ్గరికి వచ్చి నిలబడాలి. వా అని గెస్ చేసావు అనుకో, వా దగ్గరికి వచ్చి నిలబడాలి. ఓకేనా? అంటే గేమ్ ఆడుతున్నా. Start start, back back, go back back, turn back turn back, back తిరగండి, బ్యాక్ తిరగండి. ఇప్పుడు చెప్పండి అందరూ, చూడరు చూడరు. మళ్ళీ బాగా బాగా. స్టాప్ స్టాప్. చూడండి పిల్లలు, నేను ప డా వ మూడు అక్షరాలు ఉండు, ఏం రాశానో నువ్వు గెస్ చేయమ్మా. డా డా అయితే ఎక్కడ ఉంది చూడు, డా దగ్గరికి వచ్చి నిలబడు. వెరీ గుడ్. డా ఇదేనా? వెరీ గుడ్, డా దగ్గర నిలబడు. నువ్వేంటని గెస్ చేస్తున్నావు?
డా. నువ్వు కూడా డా అనే గెస్ చేస్తావు అంతే. డా ఇదే కదా డా. డా అయితే నిలబడు, డా దగ్గర నిలబడు. డా. నువ్వమ్మా? పా. ఎక్కడుంది పా? చూపెట్టు. ఇదా ఇదా అదా? ఏది పా? అది అదేనా పా? చూడండి, పా ఇదే కదా. వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా గుర్తించావు. నువ్వమ్మా నువ్వేమిటి గెస్? పా. అయితే పా దగ్గరికి వెళ్ళి నిలబడు. పా అని గెస్. నువ్వేమేమి గెస్ చేసావు? గొడవ పెట్టకూడదు. డా అని గెస్ చేసావా? అయితే ఎక్కడుంది డా? ఓ డా గ్రూప్ లో ముగ్గురు ఉన్నారు. ఆహా, ముగ్గురు డా అని గెస్ చేశారు, ఇద్దరు పా అని గెస్ చేశారు. నువ్వురా? పా ఎక్కడుంది పా చూడు. ఆ పా దగ్గరికి వెళ్ళిపోయావు. ఆ నువ్వురా? పా ఎక్కడ? పా దగ్గరికి వెళ్ళిపో నువ్వు గ్రూప్. డా. ఒరే డా గ్రూప్ నలుగురు డా అని నలుగురు గెస్ చేశారు, పా అని నలుగురు గెస్ చేశారు. నువ్వు చూడమ్మా, నువ్వేంది? పా చూచేది పా దగ్గర. నువ్వమ్మా? డా. ఒరే చూడండి రా, వీళ్ళందరూ కూడా ఈ ఐదుగురు కూడా పా అని గెస్ చేశారు, ఈ ఐదుగురు కూడా డా అని గెస్ చేశారు. తీసేస్తాను చూడండి, చూడండి చూడండి చూడండి, తీసేస్తాను, తీస్తాను. ఏమొచ్చింది? వా వచ్చింది. చూడండి, పా అని మీరు గెస్ చేశారు, అవలేదు కాదు. దానికి కొంతమంది గెస్ చేశారు, వాని మాత్రం ఒక్కరు కూడా గెస్ చేయలేదు. మళ్ళీ అడుగుతున్న మాట, మళ్ళీ అడుగుతున్నా.